Hi everyone, welcome back to Sri Sai tutorial. ఈరోజు మనం సైకాలజీకి సంబంధించినటువంటి ప్రజ్ఞా పరీక్షలు అనేటువంటి టాపిక్ పైన లైవ్ టెస్ట్ని కండక్ట్ చేసుకోబోతున్నాం. అదేవిధంగా డైలీ మన శ్రీ సాయి ట్యుటోరియల్ ద్వారా నిర్వహించేటువంటి ఫ్రీ మరియు క్వాలిటీ లైవ్ టెస్ట్ల యొక్క సిలబస్ని ఒకరోజు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద టైటిల్ని క్లిక్ చేయగానే మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటివి ఓపెన్ అవుతాయి డిస్క్రిప్షన్లో, వీడియో యొక్క డిస్క్రిప్షన్లో. వాటి ద్వారా జాయిన్ అయ్యేసి డైలీ లైవ్ టెస్ట్ల యొక్క సిలబస్ని ఒకరోజు ముందుగానే తెలుసుకోండి. ఈ రోజు లైవ్ టెస్ట్లో భాగంగా నిన్నటి ప్రశ్న యొక్క సమాధానాన్ని తెలుసుకొని లైవ్ టెస్ట్లోకి వెళ్ళిపోదాం. నిన్నటి ప్రశ్న వచ్చేసి ఉద్వేగ ప్రజ్ఞ అనేటువంటి భావన కంటే ముందే సాంఘిక ప్రజ్ఞ అనేటువంటి భావాన్ని వ్యక్తపరిచినది ఎవరు? దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి థార్న్డైక్ అండి. థార్న్డైక్ గారు సాంఘిక ప్రజ్ఞ అనేటువంటి భావనను వ్యక్తపరిచింది ఎప్పుడు అంటే 1920లో. మనకి ఇక్కడ ఉద్వేగ ప్రజ్ఞ అనేది ఎప్పుడు వెలుగులోకి వచ్చింది అంటే 1985, 1995 ఆ ప్రాంతంలో మనకు ఉద్వేగ ప్రజ్ఞ అనేది వెలుగులోకి రావడం జరిగింది. ఇక్కడ థార్న్డైక్ ప్రజ్ఞను మూడు రకాలుగా విభజించడం జరిగింది. అందులో మొదటిది అమూర్త ప్రజ్ఞ, రెండవది యాంత్రిక ప్రజ్ఞ, మూడవది సాంఘిక ప్రజ్ఞ. మరి సాంఘిక ప్రజ్ఞ అంటే ఏంటి అంటే మన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులకు అనుకూలంగా మనం మెదిలి మనకు అనుకూలమైనటువంటి అంశాలను పొందడాన్ని మనం ఏమంటాము అంటే సాంఘిక ప్రజ్ఞ అంటాము. ఈరోజు లైవ్ టెస్ట్లో భాగంగా మన మొదటి క్వశ్చన్, క్రింది వాటిలో సరికానిది ఏది? ఇక్కడ స్టేట్మెంట్ 1, 1905 బినే సైమన్ ప్రజ్ఞామాపనిలో 30 అంశాలు ఉంటాయి. స్టేట్మెంట్ 2, వయోపరిమితి ఆధారంగా దీన్ని రూపొందించలేదు. ఆప్షన్ 1 1, 2, ఆప్షన్ 2 1 మాత్రమే, ఆప్షన్ 3 2 మాత్రమే, ఆప్షన్ 4 వచ్చేసి ఏది కాదు. లైవ్ చూస్తున్న వాళ్ళంతా ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. ఈ విధంగా అందించడం ద్వారా వీడియో అనేది మిగతా వారికి కూడా సజెస్ట్ అవుతుంది, గమనించాలి. ఇక్కడ క్వశ్చన్ని బట్టి 5 నుంచి 10 సెకండ్ల సమయం అనేది ఉంటుంది. ఆలోపు మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని ఫాస్ట్గా కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 4 ఏది కాదు అండి. ఎందుకు అంటే మనకి ఇక్కడ సరికానిది ఏది అనడం జరిగింది. ఇవి రెండు కూడా సరి అయినటువంటి అంశాలే. 1905లో బినే సైమన్ ప్రజ్ఞామాపనలో మనకి ఇక్కడ చూసుకుంటే 30 రకాల అంశాలు అనేటివి ఉంటాయి. ఇది వయోపరిమితి, ఈ వయస్సు వాళ్ళకే ఉపయోగపడుతుంది అని దీన్ని రూపొందించలేదు. వయోపరిమితి ఆధారంగా దీన్ని రూపొందించలేదు. ఇవి రెండు అంశాలు కూడా సరైనటువంటి.
తర్వాత రెండవ క్వశ్చన్ వచ్చేసి 54 అంశాలతో కూడినటువంటి 3 నుంచి 13 సంవత్సరాల వయసు వారికి ఉపయోగించడానికి తయారు చేసినటువంటి ప్రజ్ఞామాపని ఏది? ఇక్కడ ఆప్షన్ 1 1911లో తయారు చేసినటువంటి బినే సైమన్ ప్రజ్ఞామాపని, ఆప్షన్ 2 1905 బినే సైమన్ ప్రజ్ఞామాపని, ఆప్షన్ 3 1908 బినే సైమన్ ప్రజ్ఞామాపని, ఆప్షన్ 4 వచ్చేసి ఏదీ కాదు. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 1 అండి. Option 1 is right answer. 1911లో తయారు చేసినటువంటి బినే సైమన్ ప్రజ్ఞామాపనలో కనుక చూసుకుంటే 54 అంశాలు ఉంటాయి. మరి ఇది ఏ వయసు వారికి ఉపయోగపడుతుంది అంటే 3 నుంచి 13 సంవత్సరాల వయసు వారికి ఉపయోగించడానికి తయారు చేసినటువంటి ప్రజ్ఞామాపనిగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత 1905 బినే సైమన్ ప్రజ్ఞామాపని కనుక చూసుకుంటే మొట్టమొదటి ప్రజ్ఞామాపనిగా మనం చెప్పుకోవచ్చు. ఇందులో మనకు వయస్సు ఆధారంగా రూపొందించలేదు. ఇందులో 30 అంశాలు ఉంటాయి. అదేవిధంగా 1908 బినే సైమన్ ప్రజ్ఞామాపనలో కనుక చూసుకుంటే మొత్తంగా 59 అంశాలు ఉంటాయి. ఇది కూడా 3 నుంచి 13 సంవత్సరాల వయసు వారికి ఉపయోగించడానికి తయారు చేసినటువంటి ప్రజ్ఞామాపనిగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత 1916 స్టాన్ఫర్డ్ బినే మాపనలో కనుక చూసుకుంటే 90 అంశాలు ఉంటాయి. ఇది 3 నుంచి 14 సంవత్సరాల వయస్సు వారికి ఉపయోగించినటువంటి ప్రజ్ఞామాపిని. అదేవిధంగా మళ్ళీ ఇంకోటి చూసుకుంటే 1937 L&FRM అండి, స్టాన్ఫర్డ్ బినే ప్రజ్ఞామాపని. ఇది కూడా 1937లో మనకి ఇందులో 129 అంశాలు ఉంటాయి. ఇది 2 నుంచి 18 సంవత్సరాల వయస్సు వారికి ఉపయోగపడుతుంది. తర్వాత 1973 L&FRMది ఇక్కడ చూసుకుంటే దీన్ని టెర్మన్ మరియు మెర్రిల్ రూపొందించారు. ఇందులో 129 అంశాలు ఉంటాయి. ఇందులో 2 నుంచి 18 సంవత్సరాల వయస్సు వారికి ఇది రూపొందించడం జరిగింది. తర్వాత మూడవ క్వశ్చన్ వచ్చేసి ప్రజ్ఞామాపనంలో క్రింది వాటిలో సరైనది ఏది? స్టేట్మెంట్ 1, ప్రజ్ఞామాపనంలో వ్యక్తి యొక్క అంతర్గత సామర్థ్యాలను మాపనం చేయడం జరుగుతుంది. స్టేట్మెంట్ 2, 1905 సంవత్సరంలో ఫ్రాన్స్ ప్రభుత్వం తమ పబ్లిక్ పాఠశాలలోని విద్యార్థులు విద్యా సాధనలో వెనుకబడడానికి కారణాలు తెలుసుకోవడానికి బినే అధ్యక్షతన ఒక కమిటీని నియమించింది. స్టేట్మెంట్ 3, బినే సైమన్ కలిసి మొదటిసారిగా ప్రజ్ఞా పరీక్షలను తయారు చేయడం జరిగింది. ఇక్కడ మనకు బినే సైమన్తో కలిసి మొదటిసారిగా ప్రజ్ఞా పరీక్షలను తయారు చేశాడు. ఆప్షన్ 1 1, 2 మాత్రమే, ఆప్షన్ 2 2, 3 మాత్రమే, ఆప్షన్ 3 1, 3 మాత్రమే, ఆప్షన్ 4 వచ్చేసి పైవన్నీ. ఫాస్ట్గా మీ యొక్క సరైనటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 3 1, 3 మాత్రమే సరైనవి, రెండవది సరైనది కాదు. ఎందుకంటే ప్రజ్ఞామాపనంలో వ్యక్తి యొక్క అంతర్గత సామర్థ్యాలను మాపనం చేయడానికి మాత్రమే ప్రజ్ఞామాపనలు అనేటివి ఉపయోగపడతాయి. మనకిక్కడ ఫ్రాన్స్ ప్రభుత్వం తమ పబ్లిక్ పాఠశాలలోని విద్యార్థులు వెనుకబడడానికి కారణాలు తెలుసుకోమని చెప్పింది 1905వ సంవత్సరంలో కాదు, 1904వ సంవత్సరంలో. 1904వ సంవత్సరంలో కనుక చెప్తే మనకు బినే అధ్యక్షతన ఒక కమిటీ అనేది నియమించబడింది. ఆ కమిటీ అనేది మనకు 1905లో మనకు సైమన్తో కలిసి మొదటిసారిగా ప్రజ్ఞా పరీక్షల్ని తయారు చేయడం జరిగింది, గమనించాలి. తర్వాత నాలుగవ క్వశ్చన్ వచ్చేసి వ్యక్తిగత పరీక్షలకు సంబంధించి సరైనది ఏది? ఇక్కడ స్టేట్మెంట్ 1, ఒకేసారి ఒక వ్యక్తిని మాత్రమే పరీక్షించే పరీక్షలను వ్యక్తిగత పరీక్షలు అంటారు. స్టేట్మెంట్ 2, వీటి ద్వారా ప్రయోక్త ప్రయోజ్యుని మధ్య సత్సంబంధాలు ఏర్పడతాయి. ఇక్కడ సరైనది ఏది అని అడగడం జరిగింది. ఆప్షన్ 1 1, 2, ఆప్షన్ 2 1 మాత్రమే, ఆప్షన్ 3 2 మాత్రమే, ఆప్షన్ 4 వచ్చేసి ఏది కాదు. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 1 1, 2, ఇవి రెండు కూడా సరి అయినటువంటి అంశాలే. ఇవన్నీ వ్యక్తిగత పరీక్షలకు సంబంధించినటువంటి అంశాలు, ఒకే వ్యక్తికి మాత్రమే ఇవి నిర్వహించేటువంటి పరీక్షలుగా మనం చెప్పొచ్చు. వీటిని ఒకేసారి ఒక వ్యక్తికి మాత్రమే పరీక్షించేటువంటి వ్యక్తిగత పరీక్షలుగా మనం చెప్పుకోవచ్చు. వీటి ద్వారా ప్రయోక్త ప్రయోజ్యుడు అంటే అడిగేవాళ్ళు, దాని తర్వాత మనకు చెప్పేవాళ్ళు, ఇద్దరి మధ్యలో కూడా సత్సంబంధాలు ఏర్పడతాయి, ఎందుకంటే వాళ్ళు ఇద్దరే ఉంటారు కాబట్టి. తర్వాత ఐదవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో వ్యక్తిగత పరీక్షలకు చెందనిది ఏది? స్టేట్మెంట్ 1 బినే సైమన్ ప్రజ్ఞామాపని, ఆప్షన్ 2 భాటియా నిష్పాదన ప్రజ్ఞామాపని, ఆప్షన్ 3 ఎస్లర్ ప్రజ్ఞామాపని, ఆప్షన్ 4 వచ్చేసి టర్మన్ మానసిక శక్తుల పరీక్ష. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేయండి. క్వశ్చన్ వచ్చేసి ఇందులో వ్యక్తిగత పరీక్షలకు చెందనిది ఏది? చెందినది కాదు, చెందనిది. ఈ రకంగానే ఎగ్జామ్లో మనకు కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాడు. మనకి ఇక్కడ చెందినది అడిగాడా, చెందనిది అడిగాడా? కాన్సన్ట్రేటెడ్గా మనకు క్వశ్చన్ చదవడానికి ఎక్కువ సమయం అనేది ఉండదు కాబట్టి చదివే ఒక్కసారే క్లియర్గా కాన్సన్ట్రేటెడ్గా చదవాలి. చదివిన తర్వాత ఆన్సర్ని పిక్ చేసేటప్పుడు మాత్రం మనకు లాస్ట్లో ఒకసారి చెక్ చేసుకోవాలి, చెందనిది అడిగాడా చెందినది అడిగాడా అని. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 4 టర్మన్ మానసిక శక్తుల పరీక్ష అనేది వ్యక్తిగత పరీక్షలకు సంబంధించినటువంటిది కాదు, ఇది సామూహిక పరీక్షలకు సంబంధించినటువంటి పరీక్షగా మనం చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా బినే సైమన్ ప్రజ్ఞామాపని, భాటియా నిష్పాదన ప్రజ్ఞామాపని మరియు ఎస్లర్ ప్రజ్ఞామాపని ఇవన్నీ కూడా వ్యక్తిగత పరీక్షలు, ఒక వ్యక్తికి మాత్రమే నిర్వహించేటువంటి పరీక్షలుగా మనం చెప్పుకోవచ్చు.
తర్వాత ఆరవ క్వశ్చన్ వచ్చేసి సామూహిక పరీక్షలకు సంబంధించి సరైనవి. ఇక్కడ స్టేట్మెంట్ 1, ఒకేసారి ఒకటి కంటే ఎక్కువ మందిపై ఒకేసారి ఒకటి కంటే ఎక్కువ మందిపై ఉపయోగించేటువంటి పరీక్షల్ని సామూహిక పరీక్షలు అంటారు. స్టేట్మెంట్ 2, తక్కువ సమయంలో ఎక్కువ మందిని పరీక్షించవచ్చు. స్టేట్మెంట్ 3, ఈ విధమైన పరీక్షలు రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో వెలుగులోకి వచ్చాయి. ఇక్కడ సరైనవి ఏవి అనడం జరిగింది? ఆప్షన్ 1 1, 2, ఆప్షన్ 2 2, 3 మాత్రమే, ఆప్షన్ 3 1, 3 మాత్రమే, ఆప్షన్ 4 పైవన్నీ కూడా సరి అయినవి. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కు అందించగలరు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కనుక చూసుకుంటే ఆప్షన్ 3 అండి, 1, 3 అనేటివి సరి అయినవి. సారీ అండి, 1, 3 కాదు, 1, 2 అనేది సరి అయినటువంటి సమాధానం. ఇక్కడ option 1 is right answer. ఇక్కడ మనకు జాగ్రత్తగా గమనిస్తే ఒకవేళ తొందర పడితే కనుక మనకు ఈ రకమైనటువంటి సామూహిక పరీక్షలు అనేటివి ఎప్పుడు వెలుగులోకి వచ్చాయి అంటే రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో కాదు, మొదటి ప్రపంచ యుద్ధ కాలంలో మనకు ఇవి వెలుగులోకి రావడం జరిగింది. మనం ఒకవేళ తొందర తొందరగా చదవడం వల్ల మనకేమనిపిస్తుంది, ప్రపంచ యుద్ధ కాలం అని గుర్తుపెట్టుకుంటాం కానీ అది రెండవ ప్రపంచ యుద్ధమా మొదటి ప్రపంచ యుద్ధమా అని అంత కాన్సన్ట్రేటెడ్గా చదవం. ఆ రకంగా చదివితేనే మనకు ఒక్క బిట్టు కూడా మిస్ కాకుండా ఫుల్ మార్క్స్ వస్తాయి. కాబట్టి ఆ రకంగా చదివేటువంటి ప్రయత్నం అనేది చేయండి. తర్వాత ఎనిమిదవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో పేపరు పెన్సిల్ పరీక్షలు కానివి ఏవి? Option 1 Raven's progressive matrices, option 3 Wechsler ప్రజ్ఞామాపని, option 3 వచ్చేసి ఆర్మీ ఆల్ఫా పరీక్ష, ఆప్షన్ 4 వచ్చేసి బాటియా నిష్పాదన ప్రజ్ఞా పరీక్ష. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయగలరు. దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 4 బాటియా నిష్పాదన ప్రజ్ఞా పరీక్ష అండి. ఇది మనకి ఇక్కడ చూసుకుంటే పేపర్ పెన్సిల్ పరీక్షకు సంబంధించినది కాదు. ఇదేంటి అంటే ఇది వ్యక్తిగతంగా నిర్వహించేటువంటి అశాబ్దిక పరీక్ష. ఇది ఎవరికి నిర్వహిస్తారు మరి? ఎవరైతే నిరక్షరాస్యులుగా ఉంటారో, అదేవిధంగా చెవిటి, మూగ, అదేవిధంగా విదేశస్తులను కూడా మనకు పరీక్షించడానికి ఈ అశాబ్దిక పరీక్షలను ఉపయోగిస్తారు. ఇందులో డిజైన్లు, డ్రాయింగ్స్, ప్యాటర్న్స్, సంఖ్యలు, ఇమేజ్లు మొదలైనటువంటి అంశాలన్నీ కూడా రూపొందించి ఉంటాయి. అంటే ఇక్కడ భాషా సంబంధం లేనటువంటి పరీక్షగా మనము అశాబ్దిక పరీక్ష అని చెప్పుకోవచ్చు. ఈ బాటియా నిష్పాదన పరీక్ష, ప్రజ్ఞా పరీక్ష అనేది వ్యక్తిగతమైనటువంటి పరీక్ష, ఇది అశాబ్దికమైనటువంటి పరీక్షగా మనం చెప్పుకోవచ్చు.
తర్వాత 9వ క్వశ్చన్ వచ్చేసి ప్రజ్ఞా పరీక్షల యొక్క ఉపయోగాలలో సరికానిది ఏది? ఇక్కడ స్టేట్మెంట్ 1 మేధావులైనటువంటి విద్యార్థులను గుర్తించడానికి ఉపయోగిస్తారు. స్టేట్మెంట్ 2 అభ్యాసంలో వెనుకబడి ఉన్నటువంటి విషయాన్ని తక్కువ స్థాయి ప్రజ్ఞ గల వారిని గుర్తించి వారిపై శ్రద్ధ తీసుకునేందుకు వీటిని ఉపయోగిస్తారు. స్టేట్మెంట్ 3 విద్యార్థులకు ప్రజ్ఞాపరంగా వర్గీకరించి విద్యార్థులను ప్రజ్ఞాపరంగా వర్గీకరించి వ్యక్తిగత బోధనను చేపట్టడానికి ఈ రకమైనటువంటి ప్రజ్ఞా పరీక్షలను ఉపయోగిస్తారు. ఆప్షన్ 1 1, 2 మాత్రమే, ఆప్షన్ 2 2, 3 మాత్రమే, ఆప్షన్ 3 వచ్చేసి 3 ఓన్లీ 3 మాత్రమే, ఆప్షన్ 4 వచ్చేసి ఏదీ కాదు. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 4 ఏది కాదు అండి. ఇక్కడ ఇవన్నీ కూడా సరి అయినటువంటి అంశాలే. మనకి ఇక్కడ సరి కానిది అడిగాం కాబట్టి ఏది కాదు అనేది మన యొక్క సరి అయినటువంటి సమాధానం అవుతుంది. ప్రజ్ఞా పరీక్షలు ఎందుకు ఉపయోగపడతాయి? మేధావులైనటువంటి విద్యార్థులను గుర్తించి వారిని మరింతగా ప్రోత్సహించడానికి ఉపయోగపడతాయి. అభ్యాసంలో వెనుకబడి ఉన్నటువంటి విషయాన్ని తక్కువ స్థాయి ప్రజ్ఞ గల వారిని గుర్తించి వారిపై ఎక్కువ శ్రద్ధ తీసుకోవడానికి కూడా ఉపయోగపడతాయి. అదేవిధంగా విద్యార్థులకు ప్రజ్ఞాపరంగా వర్గీకరించి వారిని ప్రజ్ఞాపరంగా వ్యక్తిగత బోధన కూడా చేపట్టి వారిని అందులో మనకు మెరుగుపరచడానికి ఉపయోగపడేవి ప్రజ్ఞా పరీక్షలు. తర్వాత 10వ క్వశ్చన్ వచ్చేసి నిష్పాదన పరీక్షలకు సంబంధించి సరైనది ఏది? ఇక్కడ స్టేట్మెంట్ 1 ఇందులో కొన్ని పనుల ఆధారంగా పరీక్షను పూర్తి చేయవలసి ఉంటుంది. స్టేట్మెంట్ 2 అందుకు గాను వస్తు సామాగ్రి అందుబాటులో ఉంటుంది. స్టేట్మెంట్ 3 వీటి ఆధారంగా ప్రయోజకుడు డిజైన్లు, రూపాలను, నిర్మాణాల క్రమాలను జతపరిచి ప్రక్రియను చేయవలసి ఉంటుంది. సరైనది ఏది అని అడగడం జరిగింది. నిష్పాదన పరీక్షలకు సంబంధించి ఆప్షన్ 1 1, 2 మాత్రమే, ఆప్షన్ 2 2, 3 మాత్రమే, ఆప్షన్ 3 1, 3 మాత్రమే, ఆప్షన్ 4 వచ్చేసి ఏది కాదు. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 4 ఏది కాదు అండి. ఎందుకు అంటే ఇవి మూడు కూడా సరి అయినవి. ఈ మూడింటికి సంబంధించినటువంటి ఆప్షన్ అయినా ఎక్కడైనా ఉందా? ఎక్కడా లేదు. 1, 2, 3 అనేటువంటి ఆప్షన్ ఎక్కడా లేదు కాబట్టి ఇందులో ఉన్నటువంటి ఆప్షన్లో ఏది కాదు అనేది మన యొక్క సరి అయినటువంటి సమాధానం. రైల్వేస్లో మనకి ఈ రకమైనటువంటి క్వశ్చన్స్ అనేటివి అడుగుతూ ఉంటాడు కాబట్టి క్వశ్చన్ అనేది ఏ రకంగానైనా అడగొచ్చు. అన్ని రకాలుగా మనం సిద్ధంగా ఉంటేనే మనకు జాబుని కానీ మంచిగా ఎగ్జామ్లో మనకు మంచి మార్కులను కానీ సాధించగలుగుతాము, గమనించాలి. రేపు మనకు ప్రజ్ఞా పరీక్షలపైన క్లియర్గా మీకు ఏమి ఇవ్వలేదండి. రేపటి లైవ్ టెస్ట్లో మనకు క్లియర్గా వాటికి సంబంధించినటువంటి ప్రశ్నల్ని మళ్ళీ చూద్దాం. రేపటి సిలబస్ని కనుక చూసుకుంటే ప్రజ్ఞా పరీక్షలు రకాలు మరియు సహజ సామర్థ్యం అనేటువంటి ఈ రెండు టాపిక్స్ పైన రేపు 7 PMకు లైవ్ టెస్ట్ అనేది ఉంటుంది, గమనించాలి. అదేవిధంగా ఈరోజు ప్రశ్న సీరియల్ ఆర్డర్లో 11వది, ఆర్మీ ఆల్ఫా మరియు ఆర్మీ బీటా పరీక్షలు ఎవరి మార్గదర్శకత్వంలో రూపొందించబడ్డాయి? ఆర్మీ ఆల్ఫా, ఆర్మీ బీటా పరీక్షలు ఎవరి మార్గదర్శకత్వంలో రూపొందించబడ్డాయి? దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని క్రింద లైవ్ టెస్ట్లో కాకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ లైవ్ టెస్ట్ పైన మీ యొక్క అభిప్రాయాన్ని, ఈ రోజు అడిగినటువంటి ప్రశ్న యొక్క సమాధానాన్ని, ఈ లైవ్ టెస్ట్లో మీకు వచ్చినటువంటి మార్కులను ఖచ్చితంగా తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ లైవ్ టెస్ట్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మీ మిత్రులకు షేర్ చేయడం మర్చిపోకండి. అందరూ కూడా లైక్ చేసి వెళ్ళగలరు. Okay friends, bye, take care, good night.